సనాతన ధర్మాన్ని అనుష్ఠిస్తున్నటువంటి, సనాతన ధర్మంలో ఉన్నటువంటి పూజా విధానాలను చేస్తున్నటువంటి భగవద్భక్తులందరికీ కూడా జై శ్రీరామ్ అండి. ఇవాళ రోజున నేను చెప్పొచ్చేది ఏంటయ్యా అంటే, మనం ఏ విధంగా పూజ చేస్తే కష్టాలను దూరం చేసుకుని సుఖపడగలుగుతాం, మనం పూజల్లో చేస్తున్నటువంటి తప్పులు ఏమిటి, వీటి గురించి చెప్తున్నాను అనమాట. శ్రద్ధగా వినండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక సత్యనారాయణ కథ కానీ, కేదారేశ్వర నోము కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చతుర్థి పూజ కానీ ఇంట్లో చేసుకునేటప్పుడు ఇంటి మొత్తాన్ని శుభ్రంగా అలికి అక్కడ చెత్తని మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకుని చాలా చక్కగా ఇంటిని పెట్టుకుంటాం కదా. అలాగే మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా అదే శుభ్రతను మనం ఎందుకు పాటించలేకపోతున్నాం? చాలామంది ఎన్నో విధానటువంటి పూజలు, దేవతార్చనలు చేసినప్పటికీ కూడా ఎందుకో వారు పాపం మాకు ఈ పని అవ్వట్లేదండి, ఎన్ని పూజలు చేసినా మాకు ఈ కార్యక్రమాలు అవ్వట్లేదండి అని బాధపడుతూ ఉంటారు. దీనికి మనం చేస్తున్నటువంటి మొదటి తప్పు ఏమిటయ్యా అంటే, అక్కడికి వెళ్ళి మనం పూజ మొత్తాన్ని చేస్తాం కానీ పరిసరాలని మనం ఎలా తయారు చేస్తున్నాం అనే విషయాన్ని మనం గుర్తించాం. నేనుండేది తుర్కయంజాల దగ్గర శరవణ భవాలయం అనేటువంటి దేవాలయం దగ్గర. అక్కడ నవగ్రహ మందిరం అని ఉంది. చాలా చక్కగా నిర్మాణం చేశారు దాన్ని. అయితే అక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే, ఒక ఆయన మొన్న ఒక స్వామి వచ్చారు, హనుమద్మాలలో ఉన్నారు మహానుభావుడు. ఆయన ఏం చేశాడంటే, ఇలా ఒక గుప్పెడు నువ్వులు తీసుకొచ్చి ఆ విగ్రహం మీద అలా పోసేశారు, శనీశ్వరుడి మీద. ఏమైపోయిందంటే, ఆ విగ్రహాన్ని దగ్గర నుంచి ఏదైతే నూనె, తర్వాత అభిషేకం చేసిన నీళ్లు వెళ్ళవలసినటువంటి హోల్స్ ఉంటాయో అవన్నీ దాంతో బ్లాక్ అయిపోయాయి. దానివలన ఏమైపోయిందంటే, ఆ పరిసరాల్లో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర చేసేటువంటి అభిషేక అర్చనలకు సంబంధించిన వాటర్ కూడా వెళ్ళడం బ్లాక్ అయిపోయింది. అక్కడ నవగ్రహాల యొక్క పాదాల దగ్గర ఉండేటటువంటి ప్రదేశం అంతా కూడా జిడ్డు పట్టినట్టుగా అయిపోయి అక్కడ ఆ పువ్వులు ఎండిపోయి ఆ పువ్వులు కూడా కలిసిపోయి ఉన్నాయి. నేను దాన్ని ఒక నలభై నిమిషాల పాటు కష్టపడి ఆ ఆ ప్రదేశం అంతా కూడా శుభ్రం చేశాను. తర్వాత గుళ్ళో ఉన్నటువంటి మిగిలిన వారి సహాయ సహకారాలు తీసుకుని పని వాళ్ళది చక్కగా చేశాం. చేసినటువంటి పది నిమిషాలు కూడా అవ్వలేదు, మళ్ళీ వెంటనే అలాగే తయారు చేసేసారు. మనం ఎటు పోతున్నాం, ఏం చేస్తున్నాం? నవగ్రహాలు మనుషుల్ని పీడిస్తాయో లేదో తెలియదు కానీ మన పీడలు పోవాలని ముందు వారిని మనం పీడిస్తున్నాం, నవగ్రహాలని. కాబట్టి దయచేసి మీరు తెలుసుకోండి, నవగ్రహ దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో చేసేటువంటి పూజా పునస్కారానికి ఏదైతే శుభ్రతని మనం పాటిస్తామో అదే శుభ్రతని దేవాలయంలో పాటించి తీరాలి. అథవా నవగ్రహ మందిరాల్లో అథవా I mean లేదా మీరు ముఖ్యంగా నవగ్రహాల వలన పీడింపబడుతున్న వారైతే, ఎవరైనా పీడింపబడతారు, పీడింపబడకపోవడం అనేది ఉండదు. ఏదో ఒక విషయరీత్యా మనకి ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది మన జీవితంలో. కాబట్టి అటువంటి ఇబ్బందులు తొలగిపోవాలంటే ఒక చక్కటి ఉపాయం ఏంటంటే, వీలైనంత వరకు ప్రతిరోజు వెళ్ళి నవగ్రహాలను శుభ్రంగా కడిగేయండి. అక్కడ చెత్త అంతా క్లీన్ చేసేయండి. ఆ మందిరంలో, నవగ్రహ మందిరంలో శుభ్రంగా చేయండి. శుభ్రం చేశాక నవగ్రహాలకి ఒక గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పువ్వు పెట్టండి. అక్కడ మనం చెప్పవలసిన శ్లోకం కూడా ఉంటుంది ఒకటి ఏంటంటే, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనీభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇంతే. ఈ మంత్రం చెప్పుకుని చక్కగా చేయండి. చేస్తే నవగ్రహ దోషాలు పోతాయి. అక్కడ శుభ్రం చేయడం వలన నవగ్రహాలు చాలా సంతోషపడతాయి, ఆహా మా మందిరాన్ని వీడన్నా శుభ్రం చేశాడురా అని. కాబట్టి మీరు చేయవలసిన మొదటి పని ఏంటంటే, పూజ కంటే ప్రథమంగా ఆ యొక్క దేవాలయాన్ని, ఆ ఆ యొక్క నవగ్రహాలయాన్ని దేన్నైనా కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా శుచి, శుభ్రత. శుచి అంటే మనం ఇంటి దగ్గర స్నానం చేసి మంచి బట్టలు కట్టుకెళ్తాం. శుభ్రత అనేసరికి ఇక్కడ ఏమవుతుందంటే ప్రసాదం తింటూ ఉంటాం, అది కింద పడిపోయినా మనం పట్టించుకోం. వేరే పిల్లలు తిని పడేశారు అనుకోండి, మనం దాన్ని అయ్యో వాళ్ళెవరో తిని పడేశారు మనం ఎందుకు తీయడం అనుకుంటాం. కానీ అలా చేయకండి. మన పక్కవారు ఆ ప్రసాదాన్ని భుజిస్తూ ఉంటే అది కింద పడింది అనుకోండి, వాడు పిల్లవాడు తెలీదు పడేశాడు వెళ్ళిపోయాడు, వాడికి చెప్పి వాడి చేత చేయించండి పని. లేదా మీరన్నా ఎవరు లేనప్పుడు అక్కడ ప్రసాదం పడిపోయినడం మీరు చూస్తే దాని మొత్తాన్ని మీరన్నా చేత్తోటి ఎత్తండి. ఆ దేవాలయంలో మీరు ఏ దేవాలయానికి వెళ్ళారో ఆ దేవతానామస్మరణ చేస్తూ ఆ ప్రసాదాన్ని పైకి తీసి దాన్ని తీసుకువెళ్ళి ఏ డస్ట్బిన్లోనో ఎక్కడో వేయండి. దీని వలన భగవద్ అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. దేవాలయానికి మనం వెళ్ళేది ఎందుకు అంటే ఇది నేను అనే అహంకారాన్ని పెంచుకోవడానికి కాదు. నాకన్నా గొప్పవాడైన ఆ పరమేశ్వరుడు ఉన్నాడు లేదా ఆ శ్రీమన్నారాయణుడు ఉన్నాడు అనే విషయాన్ని మనం మన యొక్క మనస్సుకి బుద్ధికి అవగతం చేయడానికి. కాబట్టి దేవాలయంలో మీరేంటో అనవసరం, భక్తులం, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై శ్రీరామ్. అలాగే సనాతనమైనటువంటి వస్త్రధారణతో వెళ్ళండి సాధ్యమైనంత వరకు. ఈ మధ్య మేము చూస్తున్నాం, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటున్నారు, టీ షర్ట్లు వేసుకుంటున్నారు. కొంచెం అది కూడా పద్ధతి అయినటువంటి బట్ట కాదు. కాబట్టి చక్కటి బట్టలు వేసుకోండి, ఆచారాన్ని సాంప్రదాయాన్ని కాపాడండి. శుభ శుభం.